నమః. ఈరోజు ఒక కొత్త చెట్టును పరిచయం చేయాలనుకున్నాం. అది అందరికీ తెలిసిన చెట్టే. భారతదేశం మొత్తం మీద కాకుండా అన్ని దేశాల్లో, నేపాల్ కానీ, కాఠ్మండ్ కానీ, మలేషియా కానీ, దక్షిణ చైనాలో కానీ, వెనిజులా కానీ, వెస్టిండీస్లో కానీ ఈ చెట్లు ఎక్కువ కనబడతాయి. ఈ చెట్టు గురించి చెప్పదలుచుకుంటే ఇది మొరేసియా కుటుంబానికి సంబంధించింది. దీని శాస్త్రీయనామం వచ్చేసి పికాస్ రిలీజియా అంటారు. తెలుగులో అయితే అశ్వత్ రావి చెట్టు అంటారు. సంస్కృతంలో అయితే అశ్వత్థ అని పిలుస్తారు. భౌ భోగజన అని కూడా అంటారు. కాబట్టి ఈ చెట్టు గురించి, ఈ రావి చెట్టు యొక్క పవిత్రత గురించి, రావి చెట్టు యొక్క ఔషధాల గురించి, రావి చెట్టు మానవ జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది, ప్రపంచానికి ఎట్లా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. చూడండి, ఇది పాకిస్తాన్ ఫ్లోరిడాలో కూడా మనకు కనబడుతుంది. ఈ చెట్టు హిందీలో దీన్ని మనం పిప్పలికా జాడ్ అంటాం. ఇది హిందువులకు పవిత్రమైన పూజనీయమైనటువంటి చెట్టు. అంతేకాకుండా బౌద్ధులకు, జైనులకు కూడా పూజనీయమైనటువంటి చెట్టు. ఈ చెట్టులో మహావిష్ణువు నివాసం ఉంటాడని హిందువులు భావిస్తారు. దీని క్రిందనే బుద్ధుడు జ్ఞానోదయమై దీని క్రిందనే బుద్ధుడు జ్ఞానోదయమై లోక కళ్యాణం అనర్చినాడని మనకు చరిత్ర ఆధారాలు కనబడుతున్నాయి. ఇప్పటికీ వారణాసిలోని గయా దగ్గర బుద్ధ భగవానుడు జ్ఞానోదయమైనటువంటి రావి చెట్టు ఇప్పటికీ కూడా సాక్ష్యంగా చరిత్రకు నిలబడి ఉంది. ఇది దేవతా వృక్షంగా కూడా భావిస్తారు. దీన్నే వనస్పతి వృక్షాల్లో ఒకటిగా చేర్చినారు. ఎందుకంటే పూలు లేకుండా కాయలు కాస్తుంది కాబట్టి ఇది వనస్పతికి సంబంధించినటువంటి చెట్టు. ఈ చెట్టు ఇరవై నాలుగు గంటలు మనకు ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఈ చెట్టు కింద చల్లగా మనోహరంగా ఉంటుంది. ఇది చూడండి, ఇది తొడిమె కదా. ఈ తొడిమె కనుపు దగ్గరనే దీని కాయలు కాస్తుంది. ఈ ఆకు హృదయాకారంలో ఉంటుంది. పచ్చగా నిగనిగలాడుతూ ఈ ఆకు మనకు దర్శనమిస్తుంది. ఇది మహావిష్ణువుకు నివాసంగా కూడా ఉందని హిందువులు భావిస్తారు. మూడు వందల యాభై నుంచి రెండు వేల ఐదు వందల సంవత్సరాలు బ్రతికేటువంటి చెట్టు ఇది ఇప్పటికీ మనకు కనబడుతుంది. శ్రీలంకలో అనురాధాపురంలోని పట్టణంలో ఈ చెట్టు రెండు వేల రెండు వందల యాభై సంవత్సరాలుగా జీవించి ఉన్నదని ఇప్పటికీ కూడా పర్యాటకులు చెప్తున్నారు. దీని చిగురుటాకులు కొన్ని ఎర్రగాను కొన్ని తెల్లగాను ఉంటాయి. దీని విత్తనాలు, ఈ కాయలోని విత్తనాలు కనుక మనం గమనించినట్టయితే సూక్ష్మ బీజంగా ఉంటుంది. అంటే చాలా చిన్నగా ఉంటాయి, ఉంటూ బహుబీజంగా కనబడుతుంటాయి. సపోజ్ చూడండి, ఈ కాయల్ని కనుక మనం నలిపి చూసినట్టయితే విత్తనాలు బహుబీజంగా కనబడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా విత్తనాలు చూడండి, విత్తనాలు బాగా బహుబీజంగా కనబడతాయి. అంటే చాలా విత్తనాలు ఉంటాయి. ఈ చెట్టు నవగ్రహాల్లో బృహస్పతి లాంటిది. అంటే దేవతల గురువు బృహస్పతి. అంటే ఈ చెట్లలో ఇది గురువు లాంటి చెట్టు. అందులో నటరాజ శక్తి కూడా ఈ చెట్టులోనే ఇమిడి ఉంది. ఈ చెట్టు దాదాపు ముప్పై మీటర్ల పై కూడా పెరిగే అవకాశాలు ఉన్నటువంటి మొక్క. చాలా ఎత్తుగా పెరుగుతుంది. ఇంత ఎత్తుగా పెరిగే మొక్క చాలా తక్కువ అరుదుగా మనకు కనబడుతుంది. రావి చెట్టు యొక్క ఉపయోగాలు ఎలా ఉందో తెలుసుకుందాం. ఇది పైత్య వికారాలను రాకుండా చూస్తుంది. తర్వాత ఇది వేడిని చల్లార్చే గుణాన్ని కలిగి ఉంటుంది. పైత్య వికారాలతో పాటు వేడిని చల్లార్చే గుణం ఇది ఉంటుంది కాబట్టి దీన్ని వైద్యపరంగా కూడా మనం వాడుకోవచ్చు. అయితే రావి చెట్టు సమూలం కూడా మనకు ఔషధమే. వేర్లు, దాని బెరడు, దాని ఆకులు, దాని విత్తనాలు, దాని చిగుర్లు కూడా మనకి ఔషధాలుగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు యొక్క బెరడును ముక్కలు ముక్కలుగా చేసి కషాయంగా కాసి తాగినట్టయితే రక్తం శుభ్రపడుతుంది. యోని దోషాలు, గర్భస్థ సంబంధించినటువంటి కానీ గర్భాశయ సంబంధించినటువంటి పీసీఓడి ప్రాబ్లమ్స్ కూడా పోతుంది. అంతేకాకుండా విష జ్వరాలు ప్రబలినప్పుడు దీని కషాయం తాగినట్టయితే జ్వరాలు తగ్గిపోతాయి. ఈ కషాయాన్ని కనుక తాగినట్టయితే వ్రణములు, తర్వాత కురుపులు తగ్గిపోతాయి. కాబట్టి దీన్ని కషాయంగా తాగినట్టయితే బాగా కురుపులు కానీ వ్రణాలు కానీ పుళ్ళు కానీ తగ్గిపోతాయి. కొందరికి నోటిలో పొక్కులు అవుతాయి, పూత పూస్తూ ఉంటుంది. ఆ తెల్లగా పూత పగుళ్ళు ఉంటాయి. అట్లాంటి వాళ్ళకి లోపల అల్సర్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. దానివల్ల దీని యొక్క కషాయాన్ని తాగినట్టయితే నోటిలో పూత తగ్గుతుంది, జీర్ణ సంబంధించినటువంటి సమస్యలు కూడా తగ్గుతుంది, గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా తగ్గిపోతుంది. కాబట్టి దీన్ని కషాయంగా రోజు ఉదయం థర్టీ ఎంఎల్, సాయంత్రం థర్టీ ఎంఎల్ కనుక తాగినట్టయితే మనకి ఇట్లాంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. దంతాలు కదిలే వారికి, అంటే ఈ పళ్ళు వైతునే ఊగుతూ ఉంటాయి, కదులుతూ ఉంటాయి, నొప్పి వస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు రక్తం కారుతూ ఉంటుంది. ఆ నోటి దంతాల సమస్య ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ దీని యొక్క బెరడును తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి కషాయాన్ని కాసి కనుక తాగినట్టు అయితే ఒక ఒక వారం పది రోజులు తాగితే పళ్ళు మళ్ళీ దాని యొక్క అడుగు భాగం గట్టిపడి దానిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా చనిపోయి ఇన్ఫెక్షన్ కూడా తగ్గిపోయి పళ్ళు మళ్ళీ కద కదలకుండా గట్టిగా భద్రపరిచి సిమెంట్ వేసినలాగా ఉంటుంది. దీని ఆకులతో విస్తర్ని కుట్టుకొని ఆ విస్తర్లో అన్నం తిన్నట్టయితే చాలా ఆరోగ్యవంతమైనటువంటి ఆహారంగా భావించవచ్చు. మరి ఆకులో ఉన్నటువంటి పత్రహరితము, ఆకులో ఉన్నటువంటి ఔషధ గుణం మన ఆహారంలోకి వెళ్ళిపోయి మమ్మల్ని మనల్ని ఆరోగ్యవంతులుగా ఉంచడానికి ఈ రావి చెట్టు యొక్క ఆకులు చాలా ఉపయోగపడుతున్నాయి. ఇవి రావి చెట్టు కింద ఎండి రాలిపోయినటువంటి పుల్లలు. ఈ పుల్లల్ని సేకరించండి, కుప్పగా పేర్చండి, మట్టి లేని చోట దీన్ని కాల్చేయండి. కాల్చిగా వచ్చినటువంటి బూడిదను మనం క్షారం అంటాం. ఈ క్షారాన్ని కనుక మనం తాగినట్టు అయితే, కనీసం ఒక మూడు నెలలు తాగినట్టు అయితే ఎంత పెద్ద రాయి అయినా కరిగి పోతుంది. అంటే కిడ్నీలో రాళ్ళు, గాల్బాడలో రాళ్ళు కానీ దీని యొక్క క్షారం వల్ల కరిగిపోయే అవకాశాలు మెండుగా ఉన్నాయని. కొత్త సున్నము, రావి చెక్క బూడిదని సమభాగాలుగా కలిపి వెన్నతో కలిపి పులిపిర్లపై రాసినట్టయితే పులిపిర్లు రాలిపోవును. ఇట్లా ఒక వారం రోజులు చేస్తే చాలు. కాబట్టి ఈ పండ్లను ఆ కాలంలో సేకరించుకొని ఎండించి కానీ చూర్ణంగా కానీ పంచదారతో కలిపి తిన్నట్టయితే మనకు త్రిదోషాలు తొలగిపోతాయి. అస్తమా సమస్యతో చలికాలంలో దగ్గు, దమ్ము, తెమడ, నంజు ఎగతట్టడం, బాగా ఊపిరి ఉబ్బస రోగంతో బాధపడే వాళ్ళందరూ కూడా దీని యొక్క క్షారాన్ని రోజు ఉదయం ట్వంటీ ఎంఎల్, సాయంత్రం ట్వంటీ ఎంఎల్ కషాయంగా తాగినట్టు అయితే ఆ బూడిదని కూడా క్షారాన్ని కూడా మనం కాచుకోవచ్చు. వేడి చేసి తాగితే మనకు ఈ కషాయంగా మారుతుంది. అప్పుడు అస్తమా రోగులు, ఉబ్బస రోగులకి, దగ్గు దమ్ము ఉన్న వాళ్ళకి చాలా చేయూతనిస్తుంది. చెట్టు యొక్క పండ్లను మనం జనవరి ఫిబ్రవరి మాసాల్లో సేకరించుకొని దాచుకోవాలి. సంతానం లేని స్త్రీలు, సంతాన సౌభాగ్యం కోసం తల్లడిచ్చేటువంటి అక్కలు చెల్లెళ్ళందరూ కూడా వీటిని సేకరించుకొని బాగా ఎండించి శుభ్రపరిచి చూర్ణం కొట్టుకొని ఆ చూర్ణంలో పంచదార కలుపుకొని ఒక స్పూన్లో ఒక స్పూన్ పంచదార, అంటే ఒక స్పూన్ చూర్ణంలో ఇంకొక స్పూన్ పంచదార కలుపుకొని నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ కలుపుకొని తాగినట్టు అయితే గర్భదోషాలు తొలగిపోయి సంతానం కలగడానికి వంద శాతం అవకాశాలు ఉన్నటువంటి ఈ పండ్ల యొక్క చూర్ణం. అంతేకాకుండా మగవాళ్ళు వీర్య విహీనమైన వాళ్ళు, వీర్యం లేక బలహీనంగా ఉన్నవాళ్ళు, వీర్య ఉత్పత్తి లేని వాళ్ళు ఈ విత్తనాలను కూడా సేకరించుకొని చూర్ణంగా కొట్టి పాలతో కలిపి ఉదయం సాయంత్రం ఒక చెంచా పౌడర్ కలుపుకొని పాలలో కలుపుకొని తాగినట్టు అయితే అందులో తేనె కానీ లేదా పంచదార కానీ లేదా కండ చక్కెర కానీ మనం వేసుకొని తాగినట్టయితే ఈ మగవాళ్ళకు వీర్యవృద్ధి జరిగి మగతత్వం బాగా పెరుగుతుంది. మన శరీరం అందంగా కనబడాలనుకున్నప్పుడు, దేహంలో కాంతి విరజిమ్మాలనుకున్నప్పుడు కనీసం ఈ చెక్క యొక్క కషాయం, రావి చెట్టు బెరడు యొక్క కషాయాన్ని ఆరు నెలలు తాగినట్టయితే దేహతత్వంలో కూడా మార్పు జరుగుతుంది, దేహంలో కూడా కాంతి ప్రజ్వరిల్లుతుంది. ఎప్పుడైతే కాంతివంతమైనటువంటి శరీరం తయారవుతుందో లోపల రక్తం కూడా శుభ్రపడి త్రిదోషాలు కూడా తగ్గిపోయి జీర్ణ సమస్యలు లేకుండా, గ్యాస్ట్రిక్ సమస్యలు లేకుండా, లివర్ సమస్యలు లేకుండా, తర్వాత ఈ స్ప్లీన్లో సమస్యలు లేకుండా, గాల్బాడర్లో సమస్యలు లేకుండా, అదే రకంగా కిడ్నీలు, మూత్రాశయంలో కూడా సమస్యలు లేకుండా ఉంటుంది. కాబట్టి ఎవ్వరు తాగినా ఆరు నెలలు కనుక తాగినట్టయితే బాడీని టోటల్గా మనం పెట్రోల్ గడియారాన్ని కడిగినట్టుగా ఈ బాడీ మొత్తంగా శుభ్రపడి ఏ రోగం లేకుండా చలాకీగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా మనిషి బ్రతికే అవకాశాలు ఉన్నాయి. మలబద్ధకం ఉన్నవారు ఒక రెండు స్పూన్ల ఆముదం తీసుకొని ఈ రావి పట్ట చూర్ణాన్ని కనుక తీసుకొని లేదా పండ్ల చూర్ణాన్ని కనుక తీసుకొని ఒక గ్లాసు నీళ్ళలో కలుపుకొని తాగినట్టు అయితే మలబద్ధకం సమస్య ఉండదు. దానివల్ల మలబద్ధక సమస్య వల్ల వచ్చేటువంటి పైల్స్, ఫిషర్స్, మొలలు, కండ ఉబ్బి, ఆసనంలో కండ ఉబ్బి మోషన్కు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సమయాన్ని తో బాధపడుతున్న వాళ్ళు ఆ సమయంలో ఎంత ఇబ్బంది పడతారో అది వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈ ఫిషర్స్ కానీ, భగేంద్రం రాకుండా ఉండడానికి కానీ, మొలలు రాకుండా ఉండడానికి కానీ దీని యొక్క పండ్ల చూర్ణం కానీ కషాయం కానీ మనం పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలిపి ఒక స్పూన్ చొప్పున ఒక గ్లాస్ వాటర్లో తాగాలి. రక్తస్రావం బాగా జరుగుతున్నప్పుడు ఈ యొక్క కషాయాన్ని చూర్ణం కానీ లేక బెరడు చూర్ణం కానీ పండ్ల చూర్ణం కానీ ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ కలుపుకొని తాగినట్టయితే రక్తస్రావాన్ని అరికట్టే గుణం ఈ చూర్ణానికి, ఈ చెట్టుకు ఉంది. కొందరి మగవారికి మగతనం ఉండదు, ఆడవారికి ఆడతనం ఉండదు. ఈ ఇట్లాంటి గుణాలు కలిగిన వాళ్ళు, ఇట్లాంటి శారీరక ఇబ్బందులు కలిగిన వాళ్ళు కనీసం మూడు నెలలు ఈ పండ్ల యొక్క చూర్ణాన్ని కనుక ఉదయం సాయంత్రం ఒక స్పూన్ చొప్పున కనుక వాడినట్టు అయితే లైంగిక పటుత్వం పెరిగి లైంగిక వాంఛలు పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ ఆకులను ఐదు నుంచి పది ఆకులు తీసుకొని చిన్న ముక్కలుగా చించండి. చించి రోట్లో కానీ గ్రైండర్లో కానీ వేయండి. అక్కడ పేస్ట్గా తయారైన తర్వాత తీసుకొని కొంచెం పాలు కలిపి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకున్నట్టు అయితే అది పూర్తిగా పాలతో కూడినటువంటి పేస్ట్గా తయారవుతుంది. ఆ పేస్ట్ను పాదాలు పగిలిన వాళ్ళకు, అరికాళ్ళు పగిలిన వాళ్ళకు, తర్వాత మడమలు పగిలిన వాళ్ళకి పేస్ట్గా పెట్టుకొని రాత్రి పడుకున్నట్టయితే ఒక వారం రోజుల్లోనే పగుళ్ళు తగ్గిపోతాయి. రావి చెట్టు యొక్క బెరడు, రావి చెట్టు యొక్క పండ్లు, రావి చెట్టు యొక్క ఆకులు అన్నీ తీసుకోండి. నాలుగింటిని తీసుకొని ఎండించి చూర్ణం చేయండి. అప్పుడు ఈ చూర్ణాన్ని ఉదయం ఒక స్పూన్, సాయంత్రం ఒక చెంచా ఒక గ్లాస్ పాలల్లో, గోరువెచ్చటి పాలల్లో కలుపుకొని తాగినట్టయితే అమితమైన వీర్య వృద్ధి జరుగుద్ది. ఆ వీర్యం ఎలా జరుగుద్ది అంటే వాగులో చెలిమెలో ఊట వచ్చినట్టుగా దృఢంగా నరాలు కూడా అన్నీ క్లీన్ అయి రక్త ప్రవాహం మంచిగా జరిగి అధికమైనటువంటి వీర్యోత్పత్తి జరగడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి నాలుగింటిని తీసుకొని తప్పనిసరిగా వీర్య వీర్యం తక్కువ ఉన్నవాళ్ళు, వీర్యం వల్ల బలహీనతగా ఉన్నవాళ్ళు మరి బలంగా తయారవడానికి దీన్ని వాడండి. దీన్ని తేనె కానీ పంచదారతో కానీ కలిపి వాడుకోవచ్చు. అప్పుడు కొంచెం చేదు వగరు తగ్గిపోయి తీపిగా తాగడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ యొక్క బెరడును కనుక కషాయంగా తాగినట్టయితే నీల మేహములు అనేటువంటి వ్యాధులు తగ్గిపోతాయి. ఈ ఆకులకు నువ్వుల నూనె రాయండి, వేడి చేయండి. అప్పుడు ఆ నువ్వుల నూనెలో ఈ వేడికి అది మెత్తబడిపోతుంది. ఆ తర్వాత మెత్తబడిన ఆకుల్ని రసం పిండండి. ఆ రసాన్ని చెవిలో వేసినట్టయితే చెవిలో చీము, చెవిలో పోట్లు, చెవిలో ఉండేటువంటి ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి. చంటి పిల్లలకు అనేకమైనటువంటి రోగాలు, బాలారిష్ట రోగాలు వస్తూ ఉంటాయి, గ్రహ దోషాలు ఉంటాయి. తర్వాత పిల్లలు ఉండి ఉండి ఆ తోలు పైన చర్మం ఊగుతూ ఉంటుంది, ఈడ్చుకపోతూ ఉంటారు, ముఖం చిన్నగా అవుతూ ఉంటుంది. అట్లాంటి సందర్భాలలో ఈ రాగి పట్టాను అంటే ఆ మీది కాండం యొక్క బెరడును కనుక చిన్న చిన్న ముక్కలు తీసి వేడి నీళ్ళల్లో కాచి పిల్లలకు కనుక స్నానం చేయించినట్టయితే పిల్లలకు వచ్చేటువంటి మైల రోగాలు, సోమిడి రోగాలు కూడా తగ్గిపోవడానికి పూర్తి అవకాశం ఉన్నటువంటి ఔషధం. పాలల్లో కలిసి ఒక స్పూన్ చొప్పున లేదా అర స్పూన్ చొప్పున చిన్నపిల్లలకు తాగించినట్టయితే మాటలు రాని వారికి మాటలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. నాలుక కూడా దొడ్డుగా ఉండి పలచబడేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మాటలు రాని వారికి మాటలు వచ్చటానికి, చిన్నపిల్లల్లో జరిగేటువంటి ఈ అంగవైకల్యానికి తప్పనిసరిగా ఈ చూర్ణాన్ని కషాయంగా వాడండి. పట్ట యొక్క చూర్ణం కానీ పండ్ల యొక్క చూర్ణాన్ని కనుక తేనెతో కలిపి పిల్లలకు త్రాగించినట్టయితే పిల్లల్లో వచ్చేటువంటి అస్తమా, ఎదలు కొట్టుకోవటం, ఉబ్బుస వ్యాధి లాంటివి తగ్గిపోతాయి. కాబట్టి తప్పనిసరిగా చిన్న పిల్లలు వచ్చేటువంటి శ్వాసకోశ వ్యాధులన్నిటికీ కూడా చెక్ పెట్టాలనుకున్నప్పుడు దీని యొక్క చూర్ణాన్ని అర స్పూన్ చొప్పున వాళ్ళ వయసును బట్టి పెంచుతూ మనం తాగించాల్సిందిగా కోరుతున్నారు. బాగా వాంతులు చేసుకుంటూ ఉంటారు, ఎడతెగని వాంతులు అవుతూ ఉంటాయి, బలమైన వాంతులు అవుతూ ఉంటాయి. అట్లాంటి వాంతులు కక్కి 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 వాంతి చేసుకొని చేసుకొని నీరసపడేటువంటి, వేదన పడేటువంటి రోగులకు ఆ వాంతులు తగ్గాలంటే దీని కషాయాన్ని కాచి తాగినట్టు అయితే తప్పనిసరిగా బలమైన వాంతులు తగ్గిపోతాయి. ఈ రావి పుల్లతో కనుక పండ్లు తోమినట్టయితే, దంత దావనం చేసుకున్నట్టయితే దంతానికి సంబంధించినటువంటి వాపు, రక్తం కారటం, తర్వాత చిగుళ్ళు నుంచి ఇబ్బంది పడటం, కదలటం లాంటి సమస్యల నుంచి పళ్ళను గట్టిపరచడానికి ఇది దంతధావనంగా కూడా పళ్ళ పుల్లగా కూడా వాడుకునే అవకాశం ఉంది. తప్పనిసరిగా వాడుకొని పళ్ళ సమస్యల నుంచి దూరం కాండి. చిన్నలు కొంతమంది సొంగ కారుస్తూ ఉంటారు. అంటే ఈ పక్క పెదవుల నుంచి వాళ్ళకి తెలియకుండా సొంగ బయటకు వస్తూ ఉంటుంది, ఒక నీరు కారుతూ ఉంటుంది ఉమ్మిలాగా. దాన్ని తగ్గించుకోవాలనుకున్నప్పుడు అది కొందరు చాలామందికి కూడా ఉంటుంది. దీని యొక్క కాండం యొక్క బెరడును తీసుకొని చూర్ణం చేసుకొని రోజు ఉదయం సాయంత్రం ట్వంటీ ఎంఎల్ కషాయంగా మార్చుకొని వాడినట్లయితే ఈ చొంగ కారటం అనేది తగ్గిపోతుంది. దీని యొక్క చూర్ణంలో మనకు మూడు రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి. ఒకటి antiviral, anti bacteria, anti ఇన్ఫెక్షన్తో పాటు యాంటీ డయాబెటిక్ కూడా పనిచేస్తుంది. అంటే దీని యొక్క చూర్ణం కనుక వాడినట్టయితే మధుమేహ వ్యాధి కూడా తగ్గడానికి వంద శాతం ఆస్కారం ఉన్నటువంటి చెట్టు ఇది. కాబట్టి రావి చెట్టు పట్టా ఎంత బలమైందో, ఎట్లాంటి ఇన్ఫెక్షన్లు తీసేస్తుందో మనం అనుభవంగా తెలుసుకోవాలి.
ఈ పండ్ల యొక్క చూర్ణాన్ని కనుక మనం తాగినట్టయితే కడుపులో అల్సర్ ఉన్న వాళ్ళకి ఒక మూడు నెలలు తాగితే మళ్ళీ జీవితంలో అల్సర్ రాకుండా, అది పైపెచ్చు మళ్ళీ పెరగకుండా ఆపేస్తూ పుండును మాన్పడానికి కడుపులో పేగులలో ఉన్నటువంటి అల్సర్ను పూర్తిగా తగ్గిస్తుంది. తప్పనిసరిగా దీని చూర్ణాన్ని వాడండి. పెళ్లి కాని వారు, కుజగ్రహ దోషం ఉన్నవాళ్ళు ఈ చెట్టును ఇలా ఆలింగనం చేసుకుంటే అనుకున్నటువంటి పనులు, గ్రహ బాధలు తొలగి, శని బాధలు తొలగి, కుజగ్రహ బాధలు తొలగి వివాహానికి శుభకార్యాలు పెట్టుకునే రోజు వస్తుంది. కాబట్టి వివాహం కాని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ తప్పనిసరిగా ఈ చెట్టుని ఇలా మనసారా మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఈ చెట్టుని ఇట్లా అలుముకున్నట్టయితే, ఆలింగనం చేసుకున్నట్టయితే మనలో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియా కానీ, చెడు ఇన్ఫెక్షన్స్ కానీ, చెడు వైరల్ కానీ, తర్వాత మనకు యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుందని చెప్పాను, యాంటీ డయాబెటిక్గా కూడా పనిచేస్తుందని చెప్పాను. కాబట్టి తప్పనిసరిగా మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని మీ ఇష్టదైవాన్ని తలుచుకొని చెట్టును ఆలింగనం చేసుకున్నట్టయితే మనకు మన చుట్టూ ఉండేటువంటి ఆరా కూడా బాగా పెరుగుతుంది. కాబట్టి రోజు ఈ చెట్టును ప్రార్థించండి, ఈ చెట్టును ఆలింగనం చేసుకోండి. తప్పనిసరిగా ఇది మహావిష్ణువు నిలువైనటువంటి చెట్టు కాబట్టి తప్పనిసరిగా ఉపయోగించుకోండి. బ్రహ్మపురాణంలోని నూట పద్దెనిమిది అధ్యయనంలో ఈ చెట్టును ఆలింగనం చేసుకుంటే ఆరా పెరుగుతుందని, శనిగ్రహాలు పోతున్నాయని, కుజగ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పబడి ఉంది. కానీ ఇట్లాంటి బాధలు వివాహం కానివారు, శని బాధలు ఉన్నవాళ్ళు, కుజగ్రహ దోషం ఉన్నవాళ్ళు శనివారం నాడు మాత్రమే ఈ రావి చెట్టును ఆలింగనం చేసుకొని మనసారా కళ్ళు మూసుకొని మీ దేవుణ్ణి ప్రార్థిస్తూ మీకు కావలసినటువంటి సానుకూల పరిస్థితుల కోసం మీరు ప్రార్థించండి. దీని ఆకుల కషాయాన్ని నలభై ఐదు రోజులు కనీసం తాగిన స్త్రీలకు సంబంధించినటువంటి మూత్రకోశ వ్యాధులు కానీ, గర్భస్థ వ్యాధులు కానీ, యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ అన్నీ తొలగిపోతాయి. తప్పనిసరిగా నలభై ఐదు రోజులు తాగాలి. కనీసం తొంభై రోజులు కనుక ఈ ఆకుల యొక్క కషాయాన్ని తాగినట్టయితే బీపీ కానీ షుగర్ కానీ పూర్తిగా తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. తప్పనిసరిగా తొంభై రోజులు తాగి మళ్ళీ ఒకసారి మీరు పరీక్ష చేసుకున్నట్టయితే అది ఏ స్థాయిలో ఉన్నది, యాభై శాతం తగ్గిందా, డెబ్బై శాతం తగ్గిందా, ఇంకా ఇరవై శాతమే ఉన్నదా, అయితే ఎలా దీన్ని కొనసాగించాలనేది మీ అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. చెట్ల ఆకులలో పత్రహరితం బాగా ఉంటుంది. ఆకులు పెద్దవి ఉన్నాయి కదా, అందుకని దీనిలో పత్రహరితం ఉంటుంది. ఈ పత్రహరితము ఎంత బలమైనది అంటే మేఘాలలో ఉన్నటువంటి వర్షపాతాన్ని ఆరు నుంచి పది సెంటీమీటర్ల వరకు ఇది లాక్కుంటుంది అయస్కాంతంలాగా. కాబట్టి ఊరూర గనక రావి చెట్లు ఒక యాభై అరవై ఉన్నాయంటే ఆ ఊర్లో వర్షపాతం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చెట్లను నరికేయటం, మైదానాలుగా మార్చటం వల్ల వర్షపాతాలు తగ్గి మానవ వికాసం చెందక మానవులకు ఆహారం కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. చెట్ల వల్ల ఉపయోగపడేటువంటి ఆయుర్వేదం వల్ల జరిగేటువంటి లాభాలు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఊరికి ఎంత లేదన్నా రెండు వందలు మూడు వందల చెట్లు కనుక చుట్టుప్రక్కల కట్టలలో, తర్వాత చెరువు కట్టల మధ్యలో కనుక అవి పెట్టినట్టు మనకు ఈ అయస్కాంతంలాగా వర్షించేటువంటి ఆకాశ మేఘాల్ని కూడా ఇది లాక్కొని వర్షిస్తుంది. తప్పనిసరిగా ఈ చెట్లను పెంచడానికి ఉపయోగపడుతుంది బాగా. ఇప్పుడు మనం రోడ్డు పంట చూస్తున్నప్పుడు కనబడతా ఉంటుంది. రోడ్డు పక్కల ఇటు పక్కల అటు పక్కల కూడా ఆ రావి చెట్లు పెద్దగా పెట్టడానికి కారణం కూడా ఇదే. పర్యావరణ రక్షణలో అంతర్భాగంగా మనకు ఉపయోగపడుతుంది. వర్షపాతాన్ని వేయడానికి చాలా తోడ్పడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇంటికి ఒక చెట్టు పెట్టుకున్నా కానీ పర్వాలేదు. తప్పనిసరిగా ఈ దీని ఆక్సిజన్ ఇరవై నాలుగు గంటలు మనకు ఆక్సిజన్ ఇస్తుంది. కాబట్టి ఇరవై నాలుగు గంటల ఆక్సిజన్ మన ఇంటి వైపు పరిసరాల్లో పాకుతుంది. కాబట్టి ఆ గాలి మనం శ్వాస ద్వారా పీల్చడం వల్ల మనం ఆరోగ్యం, ఊపిరితిత్తులు శుభ్రపడి మనిషి ఆరోగ్యంగా ఉండి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. రావి చెట్టు వేర్లల్లో విష్ణుమూర్తి, కాండంలో శివుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, చెట్టు కాయల్లో సకల దేవతలకు గురువు అయినటువంటి బృహస్పతి కొలువై ఉంటాడని మనకు స్కంద పురాణం విశదీకరిస్తుంది. ఈ ప్రాణాలు ఈ చెట్టు కిందనే వదులుదామనేటువంటి బలమైనటువంటి భావన హిందువుల్లో ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే దేవతలందరూ కూడా ఈ చెట్టు కిందనే ఉన్నారు కాబట్టి ఇక్కడ చనిపోతే అందరి దేవతలు నన్ను స్వర్గాన్ని తీసుకుపోతారు అనేటువంటి బలమైన నమ్మకం హిందువుల్లో ప్రాకి ఉంది. కాబట్టి రావి చెట్టును పవిత్రంగా పూజనీయంగా ఇప్పటికీ చూస్తున్నారు. దీని దగ్గర దీపారాధన చేయటం వల్ల దీనికి ఒక పచ్చదారాన్ని మూడు వరుసలు గలప కట్టినట్టు అయితే ఈ కాండానికి పచ్చదారాన్ని మూడు వరుసలు కట్టాలి. చుట్టూ మూడు వరుసల్లో కట్టినట్టు అయితే అనుకున్న కార్యాలు నెరవేరుతాయని, అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయని ఒక బలమైన నమ్మకం ప్రజల్లో ఇప్పటికీ ఉంది. కాబట్టి కోరికలు నెరవేరాలనుకున్నవారు దీనికి ఎర్రని వస్త్రం ద్వారా ముడుపు కట్టి మళ్ళీ నాకు ఈ కోరిక తీరిస్తే మళ్ళీ నీ ముడుపు ఇప్పి నీకు దీపారాధన చేస్తాని ఈ చెట్టును పూజించి ఆలింగనం చేసుకుని తమ బాధల్ని వ్యక్తపరుచుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కాలసర్పదోషాలు, నాగదోషాలు, వెంటాడుతున్నటువంటి శత్రువుల బాధలు కూడా తొలగిపోతాయని ప్రజలకు ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే రావి చెట్టుకు ఒక బలమైనటువంటి పునాది మానవుల్లో పెనవేసుకుపోయింది. కాబట్టి మిత్రులారా, ఈ రావి చెట్టును పెంచండి. పర్యావరణానికి, ఆరోగ్యానికి, నమ్మకాలకు కూడా అని శాస్త్రీయపరంగా కానీ ఔషధపరంగా కానీ చాలా విలువైనటువంటి ఈ చెట్టును తేలిగ్గా తీసుకోకుండా ఒక పూజనీయ చెట్టుగా పవిత్రంగా భావించండి. ఈ చెట్లను పెంచండి. ఈ యొక్క వీడియో దీంట్లోని అంశాలు మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా మీరందరూ మనస్ఫూర్తిగా సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొట్టండి, నన్ను ముందుకు నడిపేయండి. మీ డాక్టర్ Kalakoti kishan Rao.